2025 June మాసంలో తులారాశి వారి యొక్క మాస ఫలితాలు. ఈ తులారాశి వారికి 6 గ్రహాలు అనుకూలంగా ఉన్నాయి. 2025 జూన్ మాసంలో కేవలం 2 గ్రహాలు మాత్రమే ప్రతికూలంగా సంచరిస్తున్నాయి. 80 నుంచి 70% అనగా 70 నుంచి 80% సుఫలితాలు రావడానికి అవకాశం ఉంది. లాభాధిపతి అయినటువంటి సూర్య భగవానుడు ఈ తులారాశి వారికి జూన్ 15 తరువాత భాగ్యములోనికి మిథున రాశిలోనికి రావడం వల్ల ఆర్థికపరమైనటువంటి అభివృద్ధి, అధికారుల అండదండలు, ప్రభుత్వం నుంచి సహాయము, తండ్రి నుంచి సహాయము అందుకోగలుగుతారు. ద్వితీయ సప్తమాధిపతి అయినటువంటి కుజుడు ఈ నెలంతా లాభములో సింహరాశిలో సంచరిస్తున్నాడు కనుక రియల్ ఎస్టేట్ రంగంలో పనిచేసే వారికి అధిక లాభాలు వస్తాయి. వ్యవసాయ రంగంలో పనిచేసే వారికి మంచి ఉత్పత్తులు రావడానికి అవకాశం ఉంటుంది. మీ మాటకు విలువ పెరుగుతుంది. జీవిత భాగస్వామి వల్ల కానీ వ్యాపార భాగస్వాముల వల్ల కానీ మీరు లాభాలు అందుకోగలుగుతారు. భూవాహన లాభాలు, భూవాహన సౌఖ్యాన్ని మీరు పొందగలుగుతారు. తృతీయ షష్టాధిపతి అయినటువంటి గురువు ఈ నెలంతా కూడా భాగ్యంలో మిథున రాశిలో సంచరిస్తున్నాడు కనుక కొంతమంది పెద్దల సహకారంతో మీరు అభివృద్ధి పథంలో ముందుకు వెళ్తారు. కొన్ని కార్యక్రమాలు సునాయాసంగా పూర్తి చేస్తారు. పోటీ ప్రపంచంలో మంచి విజయాలను, అనగా ఇంటర్వ్యూల్లో విజయాలను, పరీక్షల్లో మంచి ఫలితాలను, వ్యాపారాల్లో మంచి అవకాశాలను అందిపుచ్చుకుంటారు. సమాజంలో గుర్తింపు కూడా మీకు లభిస్తుంది. జన్మరాశ్యాధిపతి అష్టమాధిపతి అయినటువంటి శుక్రుడు ఈ నెల నెలంతా కూడా అష్టమ భావంలో వృషభ రాశిలో సంచరిస్తున్నాడు కనుక ఆకస్మికంగా స్త్రీల సహాయంతో మీకు మంచి అవకాశాలు కానీ ఆదాయం కానీ రావడానికి అవకాశం ఉంది. శుభకార్యాలు నిర్వహిస్తారు. విందు వినోదాల్లో పాల్గొంటారు. కుటుంబ సౌఖ్యాన్ని కూడా మీరు పొందగలుగుతారు. చతుర్థ పంచమాధిపతి అయినటువంటి శని ఈ నెలంతా కూడా షష్టమ భావంలో మీనరాశిలో సంచరించడం వల్ల కుటుంబంలో కొన్ని శుభకార్యాలు నిర్వహిస్తారు. సంతానం ద్వారా కొంచెం సంతోషకర వాతావరణం చవిచూస్తారు. కొన్ని మీరు అనుకున్న పనులంతా కూడా కార్యరూపం దాలుస్తాయి, ఆచరణ సాధ్యమవుతాయి. ఆ రకంగా మీరు ఆనందంగా ఉండగలుగుతారు. లాభములో సింహరాశిలో కేతు సంచారం వల్ల నిరాడంబరంగానే వృత్తి ఉద్యోగ వ్యాపారాల్లో మీరు అభివృద్ధిని సాధిస్తారు. అనవసరమైన హంగామాలు, ఆడంబరాలు లేకుండా సజావుగా ముందుకు సాగుతారు, అభివృద్ధి పథంలో ముందుకు. అలాగే భగవంతుని ఆశీస్సులు, భగవంతునికి సంబంధించిన తీర్థయాత్రలంతా కూడా సులభంగా చేసుకోగలుగుతారు. మరి 2025 జూన్ మాసానికి గాను తులారాశి వారికి భాగ్య వ్యయాధిపతి అయినటువంటి బుధుడు భాగ్యములో అనగా మిథున రాశిలో సంచరించడం వల్ల ఒక అశుభ వార్త కానీ, ఒక అసౌకర్యాన్ని కానీ, వ్యాపార సంబంధమైన నష్టాన్ని కానీ మీరు చవి చూడాల్సి ఉంటుంది. అలాగే పంచమ భావంలో కుంభరాశిలో రాహు సంచారం వల్ల సంతానం విషయంలో మీకు మనస్పర్ధలు రావడానికి అవకాశం ఉంది. మీ ఆలోచనలు దుబారా ఆలోచనలు చేయడం వల్ల ఇబ్బందులు కొని తెచ్చుకునేవారు అవుతారు. ముఖ్యంగా ఈ కులాంతర మతాంతర ప్రేమ సంబంధించిన వ్యవహారాల్లో సమస్యల్లో ఇరుక్కుని చిక్కుకుని ఇబ్బందులు కొని తెచ్చుకునేవారు అవుతారు. విదేశీ వ్యవహారాలు కూడా మీకు ఇబ్బందిగా మారే సూచన కనిపిస్తుంది. మరి 2025 జూన్ మాసానికి గాను తులారాశి వారు ఈ పంచమ రాహుదోషం నుంచి బయటపడడానికి దుర్గాదేవిని కానీ చాముండేశ్వరి అమ్మవారిని కానీ దర్శించుకోండి. అవకాశం లేని వారు శ్రీదేవి ఖడ్గమాల స్తోత్రం ప్రతిరోజు చదువుకోండి. దుర్గాదేవి ఆలయంలో కానీ లేక స్వయంగా మీరు చిన్న దుర్గా అమ్మవారిని ఏర్పాటు చేసుకుని అమ్మవారికి కుంకుమ పూజాది కార్యక్రమాలు నిర్వర్తించండి. ఎర్రటి పండ్లను నైవేద్యంగా సమర్పించుకోండి. భాగ్యంలో ఉన్నటువంటి బుధదోషం నుంచి బయటపడడానికి సీతారామచంద్రమూర్తి ఆలయానికి కానీ శ్రీ వెంకటేశ్వర స్వామి ఆలయానికి కానీ వెళ్ళి అక్కడ అర్చనాది కార్యక్రమాలు నిర్వర్తించండి. తులసి ఆకుల మాలను సమర్పించండి. శ్రీరామరక్ష స్తోత్రం కానీ శ్రీ వెంకటేశ్వర సుప్రభాతం కానీ చదువుకోండి. ఈ రకంగా చేయడం వల్ల 2025 జూన్ మాసానికి కానీ తులారాశి వారికి ఆయుర ఆరోగ్యాలతో ఆర్థిక అభివృద్ధిని పొంది ప్రశాంతంగా ఉండగలుగుతారు. సర్వే జనా సుఖినో భవంతు. నమస్కారం.